సరిగ్గా ఐదేళ్ల క్రితం, అవును ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ప్రపంచంపై పెను ఉప్పెనలా విరుచుకుపడ్డ కరోనా ఇప్పటికీ అక్కడక్కడ తన ఉనికిని చాటుకుంటూనే ఉంది. అయితే కరోనా ఓ సాధారణ జలుబు స్థాయికి పడిపోయి చాలా కాలమే అయింది. దీంతో ప్రపంచమంతా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటోంది, మాస్కులు తీసేసి హాయిగా బ్రతుకుతుంది. అయితే ఇంతలోనే హెచ్ఎంపివి అనే ఓ వైరస్ పేరు వినిపిస్తుంది. ఇప్పుడు ఈ పేరు వింటేనే ప్రజలు గజగజ వణికిపోతున్నారు. వైరస్ల అడ్డా చైనాలో విజృంభిస్తోంది హెచ్ఎంపివి. ఇప్పుడు జపాన్కు వ్యాపించింది. మీరు గమనిస్తే ఈ రెండు కూడా ఇండియాకు కాస్త దగ్గర దేశాలే, ఆసియాలో ఉన్న దేశాలే. దీంతో భారత్కు హెచ్ఎంపివి ముప్పు పొంచి ఉందానన్న భయాలు నెలకొన్నాయి. అటు కరోనా తరహాలోనే హెచ్ఎంపివి ప్రపంచాన్ని అల్లకొల్లోలం చేస్తుందా అనే టెన్షన్ పడుతున్న వారు కూడా ఉన్నారు. ఇంతకీ హెచ్ఎంపివి అంటే ఏంటి? ఇది కరోనాలాగే ప్రపంచాన్ని వణికించనుందా? హెచ్ఎంపివి హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ రెండు వేల ఒకటిలో మొదటిసారిగా నెదర్లాండ్స్లో గుర్తించిన ఈ వైరస్ రెండు వేల ఇరవై ఐదులో చైనా ప్రజలను హాస్పిటల్స్కు క్యూ కట్టేలా చేస్తుంది. ఇది పారామిక్సోవిరిడా కుటుంబానికి చెందిన వైరస్. ఇది సాధారణంగా శ్వాసకోశ వ్యాధులకు కారణమవుతుంది. హెచ్ఎంపివి రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇది రెస్పిరేటరీ సింకైటియల్ వైరస్ ఆర్ఎస్వి తరహాలో ఉంటుంది. ఈ వైరస్ శ్వాస బిందువుల ద్వారా అంటే రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ ద్వారా వ్యాపిస్తుంది. దగ్గు, తుమ్ము లేదా వైరస్ ఉన్న ఉపరితలాల ద్వారా సంక్రమిస్తుంది. ఈ వైరస్ బారిన పడితే జ్వరం, గొంతు నొప్పి, దగ్గు, ముక్కు కారడం లాంటి సమస్యలు వస్తాయి. అయితే చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వారిలో మాత్రం ఈ వైరస్ తీవ్రమైన సమస్యలకు కారణం కావచ్చు. నిమోనియా, బ్రాంకైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవచ్చు. హెచ్ఎంపివి కేసులు సాధారణంగా శీతాకాలంలో పెరుగుతాయి. చిన్నపిల్లల్లో ఈ వైరస్ బాగా వ్యాపిస్తుంది. అయితే ఈ రెండు వైరస్లు కూడా శ్వాసకోశ బిందువుల ద్వారానే వ్యాపిస్తున్నాయి. కానీ కరోనా హెచ్ఎంపివి కంటే వేగంగా వ్యాపిస్తుంది. ఇక రెండింటిలో జ్వరం, దగ్గు, గొంతు నొప్పి లాంటి లక్షణాలు ఉంటాయి. అయితే కోవిడ్లో రుచి, వాసన కోల్పోవడం లాంటి ప్రత్యేక లక్షణాలు కనిపిస్తాయి. హెచ్ఎంపివిలో ఇలా ఉండవు. రిపీట్, హెచ్ఎంపివిలో కనిపించవు. అటు కోవిడ్కు వ్యాక్సిన్లు అందుబాటులో ఉంటే హెచ్ఎంపివికి ప్రస్తుతం టీకా లేదు. ఇటు ఇండియా ఈ విషయాన్ని గమనిస్తే భారత్లో హెచ్ఎంపివి కేసులు నమోదు కాలేదు. ఇది సాధారణ జలుబు వైరస్ లాంటి లక్షణాలను కలిగి ఉండడంతో ప్రజలు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డాక్టర్లు చెబుతున్నారు. ప్రజలు సాధారణ జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందని సూచిస్తున్నారు. వ్యక్తిగత శుభ్రత పాటించడం, దగ్గు లేదా జలుబు లక్షణాలున్నప్పుడు ఇతరులకు దూరంగా ఉండడం బెటర్ అని సజెస్ట్ చేస్తున్నారు. పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం అన్నింటికంటే ముఖ్యమైన విషయం. ఈ హెచ్ఎంపివి గురించి పానిక్ కాకుండా అది ఎలా వ్యాపిస్తుందో, ఎలా నివారించాలో తెలుసుకుంటే చాలా ముఖ్యం. హెచ్ఎంపివి సాధారణమైన జాగ్రత్తలతో నియంత్రించగలిగే వైరస్. కరోనా స్థాయిలో భయపడాల్సిన అవసరం లేదు. ఏం కాదులే అని లైట్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే don't be panic, take precautions and trust that prevention is in your hands.